నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. ఓటు హక్కు ప్రాముఖ్యతను వివరిస్తూ ప్రజల్లో అవగాహన పెంపొందించేందుకు వీలుగా భారత ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు స్వీప్ కార్యక్రమంలో భాగంగా ఖమ్మం జిల్లా కేంద్రంలో I vote for sure నినాదంతో 5కే రన్ ఉత్సాహంగా సాగింది. ప్రభుత్వ శాఖల అధికారులతో పాటు యువజన సంఘాల ప్రతినిధులు, విద్యార్థిని విద్యార్థులు పెద్ద ఎత్తున 5కే రన్లో భాగస్వాములయ్యారు. ఖమ్మం సర్దార్ పటేల్ క్రీడా మైదానం నుండి చేపట్టిన 5కే రన్ను జిల్లా collector VP Gautam, municipal commissioner Adarsh Surabhi, అదనపు కలెక్టర్ సత్యప్రసాద్, మధుసూదన్ నాయక్ జెండా ఊపి ప్రారంభించారు. I vote for sure అనే నినాదాలు రాసి ఉన్న ప్లకార్డులను ప్రదర్శిస్తూ వివిధ వర్గాల వారు సర్దార్ పటేల్ స్టేడియం నుంచి లకారం పార్క్ వరకు పరుగులో నిర్వహించారు. పరుగులో ప్రతిభ కనబరిచిన నలుగురికి జిల్లా కలెక్టర్ నగదు బహుకరించారు. అనంతరం అందరూ కలిసి ప్రజాస్వామ్యబద్ధంగా ఓటు హక్కు వినియోగించుకుంటామని ప్రతిజ్ఞ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శిక్షణా కలెక్టర్ మయాంక్ సింగ్, యువరాజు, డిఆర్డీఓ సన్యాసయ్య, జిల్లా ఉపాధి కల్పన అధికారి శ్రీరామ్, జిల్లా క్రీడల అభివృద్ధి అధికారి సునీల్ రెడ్డి, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
To the morning section of 5K Run. Welcome you, sir. Let's all welcome John and team. Hello, hello, hello.
How's the Josh? Okay, so మీరందరూ మార్నింగ్ 5:36 కల్లా వచ్చి ఉన్నారు. First of all, heartfelt thanks to all of you. And ఈ రన్ని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా సంబంధించి ఈ voter awareness run from Sardar Patel to Lakaram stadium, Sardar Patel stadium to Lakaram tank bund. So ఈ రన్ని ఈరోజు నిర్వహిస్తున్నటువంటి మన మున్సిపల్ కమిషనర్ గారు, he has made all the arrangements. అట్లానే మన స్వీప్ నోడల్ ఆఫీసర్ శ్రీరామ్ గారు, అలానే సునీల్ గారు, సో వాళ్ళ ముగ్గురు ఈ మంచిగా మీకు అన్ని ఏర్పాట్లు చేశారు. ఇప్పుడే సునీల్ గారు కూడా చెప్పారు మీకు, అంటే ఆన్ the వేలో వాటర్ కియాస్క్ కావచ్చు, అన్ని కూడా మీకు ఉన్నాయి. అట్లానే లక్కారంలో మీరు రన్ కంప్లీట్ అయ్యేటప్పుడు మీకు సెల్ఫీ పాయింట్స్, అట్లానే అక్కడ మెడల్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. సో ఈ కార్యక్రమానికి వచ్చేసిన సత్య గారు, అట్లానే అడిషనల్ కలెక్టర్ గారు మధుసూదన్ గారు, వేదిక పైన ఉన్న అందరికి కూడా మళ్ళొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ, సో మీరు అందరూ చెప్పాలి, all of you are above 18. ఎంతమంది అబౌవ్ 18? ఎంతమంది? How many of you have vote? మీ ఎంతమంది ఓటర్గా రిజిస్టర్ చేసుకున్నారు?
Okay, great. So ఎంత కూడా మీకు ఉండాలి. ఓటింగ్ రోజు వచ్చి మీరు ఓటేయడం మాత్రం కాదు, మీ పేరెంట్స్ని, మీ ఫ్రెండ్స్ని, మీ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా ఓటేసే విధంగా వాళ్ళని మోటివేట్ చేయాలి. అండ్ ఓటు వేయడం మాత్రం కాదు, ఫ్రీ అండ్ ఫైర్గా ఓటేయాలి. అంటే ఇప్పుడు అడిషనల్ కలెక్టర్ గారు కూడా చెప్పారు, ఎలాంటి ప్రలోభాలకి గురి కాకుండా, ఏదో డబ్బులు తీసుకోకుండా, ఏదో ఒక వేరే కన్సిడరేషన్స్ మీద ఓటేయకుండా, మనకు మంచి క్యాండిడేట్ ఎవరు ఉంటారు, మనకు మంచి చేసే వాళ్ళు ఎవరు ఉంటారు అని ఆలోచించి మీరు ఓటేయాలి. సో మీరు అందరు కూడా you are going to be first time voters. మీరు ఫస్ట్ టైం మీ ఎంపీని ఎలక్ట్ చేసుకోబోతున్నారు. సో చాలా ఆలోచించి మీరు ఓటేయాలి. బట్ డెఫినెట్లీ మీరు ఓటైతే వేయాలి. ఎస్. సో మళ్ళీ ఎవరైనా డబ్బులు అట్లాంటిది పంచుతుంటారు, అట్లాంటిది ఏమైనా మీకు దొరికితే ఈ నెల పీరియడ్లో, 1 మంత్ పీరియడ్లో మీకు సి విజిల్ అనే యాప్ ఉంది, తెలుసా? What is the app? C Vigil app. So ఎంతమంది దగ్గర ఉంది సి విజిల్ యాప్? సో చాలా కొంతమంది దగ్గరనే ఉంది. సో మీరు డౌన్లోడ్ చేసుకోవాలి, ప్లే స్టోర్లో కానీ యాప్ స్టోర్లో కానీ మీకు సి విజిల్ అనే యాప్ ఉంటుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకుంటే ఎవరైనా ఓటర్ని ప్రలోభాలకు గురి చేస్తే మీరు జస్ట్ ఒక ఫోటో తీసి పెట్టేస్తే సరిపోద్ది, సబ్మిట్ కొడితే సరిపోద్ది. ఆటోమేటిక్గా అది కంట్రోల్ రూమ్కి పోతుంది. ఆటోమేటిక్గా ఫ్లయింగ్ స్క్వాడ్ వెహికల్స్ కూడా మీ దగ్గర వచ్చి వాళ్ళని పట్టుకుంటారు. మీ దగ్గర GPS tag ఉంటుంది, మీ పేరు, ఫోన్ నంబరు, లొకేషన్ చెప్పనక్కర్లేదు. ఆటోమేటిక్లీ వాళ్ళు మీ GPS ట్రాక్ని బట్టి రావడం జరుగుతుంది. So all of you download this C Vigil app. అట్లానే మీరు ఓటర్గా నమోదు కాకుండా ఉంటే ఓటర్ హెల్ప్ లైన్ యాప్ అని ఉంది. ఈ ఓటర్ హెల్ప్ లైన్ యాప్లో మీరు అందరు నమోదు చేసుకోవచ్చు. అట్లానే నమోదైన వాళ్ళు మీకు ఎక్కడ ఓటు ఉంది, ఏ పోలింగ్ స్టేషన్, ఏ బూత్కి వెళ్ళి ఓటు వేయాలనేది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. మీకు, మీ పేరెంట్స్కి, ఫ్రెండ్స్ కూడా చెక్ చేసి చెప్పొచ్చు. ఎందుకంటే ఓటు అనేది మారుతూ ఉంటుంది, ఓటు పోలింగ్ స్టేషన్ కూడా ఎవ్రీ ఎలక్షన్కి మారుతూ ఉంటుంది. సో మీరు ఒకసారి అది చెక్ చేసుకోవాల్సిందిగా మీ అందరినీ కూడా మనవి చేసుకుంటూ, once again I wish you all a very happy run. So let us all meet again at Lakaram. Thank you all.
నమస్కారం, గుడ్ మార్నింగ్ సార్. ప్రతి ఒక్కళ్ళు కూడా మంచోళ్ళకేస్తే ఓటు.
మరి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఓటు అనేది ఒక వజ్ర ఆయుధం. మరి ఆ ఓటుని తప్పకుండా
కాదురా ఓటంటే
మనిషి బ్రతికున్న ఓటంటే నీ ఇంట్లో కొత్త వెలుగురా.
ఫర్ షూర్ అనే కార్యక్రమానికి District Employment Officer to join the senior athletes Goud sir and team will be here. Sponsor the Indian Express. We thank నా ఓటు హక్కు నేను, నా ఓటు హక్కు నేను. స్నాక్స్ ఉన్నవి, బటర్ మిల్క్ ఉంది. I welcome employment officer for the
రేపు జరగబోయే మన పార్లమెంట్
ముందుకు వచ్చి గ్యాదర్ అయితే మనం ఓట్ టేకింగ్ సెరమనీ ఉన్నది. బీపీఎడ్ స్టూడెంట్స్ గౌతమ్ గారు take the pledge of honour.
నాతో పాటు చేయి ముందు పెట్టి భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను పక్షపాత మతం
University.